జరిగిపోతే నాకు సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత గౌతమ్ కూడా ఈ పెళ్ళి, ఎంగేజ్మెంట్ ఏ గొడవ లేకుండా సాఫీగా సాగిపోతే ఈ కోట్ల ఆస్తికి ఈ ఏకైక వారసురాలు జ్యోత్స్నే కాబట్టి ఆ ఆస్తి అంతా కూడా నాకే వస్తుందని తను గౌతమ్ కూడా ఫీల్ అవుతాడు. అయితే ఎంగేజ్మెంట్ జరుగుతున్నప్పుడు ఎలాగైనా దీపని అవమానించాలని చెప్పేసి కూల్ డ్రింక్స్ తిమ్మని వాళ్ళతో చెప్తుంది. అయితే దీపే స్వయంగా కూల్ డ్రింక్స్ అయితే పట్టుకొస్తుంది. ఆ తర్వాత దీప ఎంగేజ్మెంట్ మార్చుకుంటున్నప్పుడు, ఆ ఎంగేజ్మెంట్లో రింగులు మార్చుకుంటున్నప్పుడు ఆ గౌతమ్ని చూడగానే ఒక్కసారిగా కూల్ డ్రింక్లది గ్లాస్ కింద పడేస్తుంది. కింద పడేయగానే ఏంటి అసలు నీకు బుద్ధుందా, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, అసలు శుభమా అంటూ వాళ్ళు ఎంగేజ్మెంట్కి రింగులు మార్చుకుంటూ ఉంటే ఇంట్లో ఏంటి నస అంటూ ఇక సుమిత్ర కూడా తిడుతూ ఉంటుంది. అసలు నువ్వా, అసలు నువ్వు ఇక్కడ జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడానికి వచ్చావా, ఇంకా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా అంటూ ఇక వెంటనే జ్యోత్స్నని పక్కకి తప్పించి వాడిని కాలర్ పట్టుకొని బయటికి లాక్కొచ్చి, నీకు మనసు మనసు అనేది లేదా, ఇంకా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావు, ఎంతమంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేస్తావు అంటూ ఆ చెంప ఈ చెంప కొడుతూనే ఉంటుంది. ఇక తన కూతురు విషయంలో తప్పు చేసిన దీపని క్షమించినా కూడా ఇప్పుడు ఇంటికి కాబోయే అల్లుణ్ణి అలా అవమానిస్తూ ఉంటే తట్టుకోలేక సుమిత్ర మళ్ళీ దీపని చెంప మీద కొడుతుంది. ఏంటి, ఏం జరుగుతుంది, నీకు అసలు బుద్ధుందా, నీకు అసలు ఏం ఆలోచన అనేది ఉండదా, నా కూతురి నిశ్చితార్థం చెడగొట్టడానికే ఇక్కడికి వచ్చావా, అసలు నీకు ఏం సంబంధం, ఎంత ధైర్యం ఉంటే నా కాబోయే ఎంత ధైర్యం ఉంటే నా కాబోయే అల్లుడి మీద చేయి చేసుకుంటావు, నీకు అసలు ఎవరు హక్కిచ్చారు, అసలు నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు అంటూ ఇక తిడుతూ ఉంటుంది సుమిత్ర. ఆగండి అత్త, మీరు ఒక నిమిషం ఆగండి, ఏమైంది దీప, అసలు ఎందుకు వాడిని గౌతమి గౌతమ్ మీద ఎందుకు అలా చేయి చేసుకుంటున్నావు, అసలు ఏమైంది అనగానే, అయ్యో కార్తిక్ బాబు వీడు మంచివాడు కాదు, ఇంతకు ముందే ఒక అమ్మాయిని మోసం చేసి కడుపు చేసి కడుపు తీయించుకోమన్నాడు, అది నేను మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, వాడు ఎవడు కాదు వీడే, అంతేకాదు కార్లో కూడా ఇంకొక అమ్మాయితో మళ్ళీ తిరగడం నేను కళ్ళారా చూశాను, ఇలాంటి వాడికి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే జ్యోత్స్న జీవితం నాశనం అయిపోతుంది, వీడు నిమురు కప్పిన నిప్పు కోడి లాంటి వాడు, అసలు వీడు మంచివాడు కాదు అంటూ అనగానే, ఎవరు మంచివాళ్ళో ఎవరు మంచివాళ్ళు కాదో మాకు తెలుసు, అయినా కలెక్టర్ సంబంధం కలెక్టర్ ఇంటి నుంచి సంబంధం వచ్చిందనగానే కుళ్ళు ఎక్కువైపోయింది, అయినా మంచి చెడు ఏది తెలుసుకోకుండా నోటికొచ్చిందల్లా వాగుతున్నావు, నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో దీప అంటూ దీపను వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తుంది సుమిత్ర. నేను వెళ్ళిపోవడం కాదు, అసలు తను నీ జీవితంలోకి వస్తే నీ జీవితం నాశనం అయిపోతుంది జ్యోత్స్న అనగానే ఇక జ్యోత్స్న షాక్లో ఉండిపోతుంది. అసలు ఏం జరుగుతుంది, నిజంగానే దీప చెప్పేది నిజమా, దీప అబద్ధం చెప్పదు, దీప ఎందుకు ఇలా చెప్తుంది అంటూ పారిజాతం కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఏమే నువ్వు కూడా ఒకసారి ఆలోచించు, దీప నిజంగా నిజం చెప్తుంది, అబద్ధం ఎప్పుడు చెప్పదు, అబద్ధం గిబద్ధం చెప్పామంటే అది మనమే చెప్పాలి, కానీ దీప ఇంత గట్టిగా చెప్పి అయినా ఈ పెళ్లి జరిగితే దీపకు సంతోషమే కదా, ఎందుకంటే నువ్వు కార్తీక్ వెంబడి పడవు, తన జీవితం సెట్ అయిపోతుందని సంతోషించాలి కదా. అలా కాదని పెళ్ళి ఆపాలని చూస్తుంది అంటే నిజంగానే దీప చెప్పింది నిజమేనేమోని అనగానే, దీప చెప్పింది నిజమే కావచ్చు గ్రాని, కానీ ఈ పెళ్లి జరగడం అవసరం అనగానే, ఏం మాట్లాడుతున్నావే అనగానే, ఈ పెళ్లి జరిగితేనే నాకు ఈ ఆస్తి వస్తుంది, పెళ్లి జరిగిన తర్వాత నేను వాడికి విడాకులు ఇచ్చేస్తాను, నా మనసు చంపుకొని వాడితో నేను కాపురం చేస్తానని ఎలా అనుకున్నావు గ్రాని? నేను ఈ పెళ్లి జరుపుకుంటుంది ఏదో వాడు నచ్చో వాడితో కాపురం చేయడానికో కాదు, వాడితో పెళ్లి చేసుకున్న తర్వాత మా అమ్మ నాన్న నాకు ఆస్తి మొత్తం రాసిచ్చేస్తారు, ఆ తర్వాత ఆస్తి అంతా నాదైపోతుంది. ఒకవేళ రేపటి నాడు అసలు వారసురాలు వచ్చినా కూడా నాకు పెద్దగా సమస్య ఉండదు, ఎందుకంటే ఆస్తి అంతా నా పేరు మీద ఉంటుంది కాబట్టి. నేను నా ఆస్తి కోసం ఇలా ప్లాన్ చేస్తే ఈ దీప నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది. అంటే ఈ పెళ్లి జరగడం వల్ల నాకు పెద్దగా వచ్చే నష్టమేం లేదు, నేను ఎలాగో గౌతమ్ని దూరం పెడతాను, నా మనసులో ఎప్పటికీ బావే ఉంటాడు, ఆస్తి మొత్తం దక్కించుకున్న తర్వాత నేను బావని పెళ్లి చేసుకుంటాను, ఈ దీప అడ్డు తొలగించుకుంటాను అంటూ అనగానే ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే సుమిత్ర దీపని తిడుతుంది, కొడుతుంది. మీరు ఒక్క పది నిమిషాలు ఈ ఎంగేజ్మెంట్ని ఆపండి, నేను ఏం చేయాలో అది చేస్తాను. అసలు వీడు మోసం చేశాడని, వీడికి పెళ్ళి వీడు ఎవరిని మోసం చేశాడు, ఎవరిని కడుపు చేశాడో నేను ఆ అమ్మాయిని తీసుకువస్తాను, ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు కూడా నాకు తెలుసు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తే నమ్ముతారు కదా అనగానే ఇక గౌతమ్ కాస్త టెన్షన్ పడుతూ ఉంటాడు. ఫోన్ చేయాలని చూస్తూ ఉంటాడు. గౌతమ్, నువ్వు ఎవ్వరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, ఒక్క పది నిమిషాలు దీప చెప్పింది తప్పైతే నేనే దీప తీత మీకు సారీ చెప్పిస్తాను అని చెప్పేసి అనగానే ఇక ఫోన్ అయితే గౌతమి ఎక్కడికి ఫోన్ చేయించనివ్వడు. అయితే ఆ తర్వాత దీప వెళ్ళి వెంటనే వెళ్ళి, కార్తిక్ బాబు నేను చెప్పింది నిజమని మీరు నమ్ముతారు కదా అనగానే, నేను నిన్ను నమ్ముతాను దీప, కానీ ఆ అమ్మాయి ఎక్కడుందో నీకు తెలుసా అనగానే, నాకు తెలుసు కార్తిక్ బాబు, నేను తీసుకువస్తాను, అప్పటి వరకు ఎంగేజ్మెంట్ జరగకుండా మీరు ఆపండి, జ్యోత్స్న జీవితం నాశనం అయిపోతుంది అనగానే, నీది ఎంత జాలిగుండె దీప, అసలు the Jyotsna నీ జీవితాన్ని నాశనం చేయాలని చూసింది, నీ కూతుర్ని చంపాలని చూసింది, అయినా కూడా జ్యోత్స్న జీవితం నాశనం కాకూడదని నువ్వు అనుకుంటున్నావంటే నిజంగా నీది ఎంత మంచి మనసు అంటూ కార్తిక్ మనసులో దీప గురించి అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత దీప వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకువస్తుంది. చూడండి బాబాయ్, ఈ పెళ్లి మీకు దగ్గరుండి జరిపించే బాధ్యత నాది, ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఆ గౌతము మీ అమ్మాయిని కాదని ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు గనక మీ అమ్మాయి అక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పిందంటే ఆ పెద్ద ఆయనే దగ్గరుండి మీ అమ్మాయికి ఆ అబ్బాయికి పెళ్లి చేస్తాడు, మీకు న్యాయం జరుగుతుంది, ఆ కడుపులోని బిడ్డకి తండ్రి దొరుకుతాడు అని అనగానే ఇక వెంటనే ఆ ముగ్గురు కలిసి వస్తారు. ఆ ముగ్గురు కలిసి రాగానే, ఏంటమ్మా ఈ అమ్మాయి చెప్పింది నిజమేనా అనగానే, అవును ఈ నేను ఆ గౌతమ్ని నమ్మి మోసపోయాను. ఫస్ట్ స్నేహం చేశాడు, ఆ తర్వాత ప్రేమించాను అన్నాడు, పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అన్ని కోరికలు తీర్చుకున్న తర్వాత తీరా నేను కడుపుతో ఉన్నానని చెప్పగానే అబోర్షన్ చేయించుకోమని నా దగ్గరే డబ్బులు మొహాన పడేశాడు. నేను అదంతా చెప్తే మళ్ళీ ఇదంతా అందరికీ పది మందికి తెలిసి రచ్చ రచ్చ అయిపోతుంది, నా కూతురి జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పేసి మేమే చెప్పలేదు అంటూ ఇక వాళ్ళంతా అనగానే ఇక ఆ అమ్మాయి శివనారాయణ కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి తాతగారు, నాకు నా జీవితాన్ని నన్ను నిలబెట్టండి, నన్ను నా నా జీవితాన్ని నిలబెట్టి నాకు న్యాయం చెయ్యండి అనగానే ఇక వెంటనే ఆ గౌతమ్కి ఆ అమ్మాయికి పెళ్లి జరిపించేస్తాడు. ఇక ఆ ఎంగేజ్మెంట్ ఆగిపోయినందుకు అందరూ బాధపడతారు. ముఖ్యంగా జ్యోత్స్న, పారిజాతం బాధపడతారు. అయితే సుమిత్ర మాత్రం కాస్త కోపంగా ఉన్న తన కూతురి జీవితం నాశనం కాకుండా దీప కాపాడిందని సంతోషపడుతుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఇలా జరిగి గౌతమ్ నిజస్వరూపం బయటపడాలని, దీప అసలు అందరికీ నిజం తెలిసేలా చెయ్యాలని, జ్యోత్స్నకి కూడా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని అనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.